దేవదేవ ధవళాచల మందిర గంగాధర హర నమో నమో. దైవతలోక సుధాంబుది మకర లోక శుభంకర నమో నమో. దేవదేవ ధవళాచల మందిర గంగాధర హర నమో నమో. దైవతలోక సుధాంబుది మకర లోక శుభంకర నమో నమో. కాశీ విశ్వనాథ్ మహారాజ్ కి జై. ఇప్పుడే నాకు ఎవరో పంపిస్తే ఇది కనిపించింది. చూడండి ఎన్ని నైవేద్యాలు కాశీ విశ్వనాథుడికి. ఇవాళ రెండు గంటలు అయింది ఇది ఈ వీడియో. ఇవాళ మకర సంక్రాంతి రోజు ఇలాగ చేస్తారేమో అనుకుంటున్నాను. నేను ఈ మధ్యన చూడట్లేదు అసలు లైవ్, చాలా రోజులు అయిపోయింది చూసి. అన్ని రకాల పిండి వంటలు, ప్రసాదాలు ఇవన్నీని. ఇప్పుడు మకర సంక్రాంతి రోజు సాయంత్రం ఇప్పుడు పావుతక్కువ తొమ్మిది అయింది. ఇది అప్పుడే రెండు గంటల ముందు తీసింది అనుకుంటా. అంటే సాయంత్రం ఏమో ఏడింటికేమో. అవన్నీ బిస్కెట్లు ఏమేంటో చాలా చాలా రకాలు ఉన్నాయి కదా. ఎన్ని ఎన్ని ప్రసాదాలు, చాలా ప్రసాదాలు ఆ శివయ్యకి. ఓ మనం ఎక్కడ వెళ్తాము, ఎక్కడ చూస్తాము ఇవన్నీ అనిపిస్తుంది నాకు. ఇట్లాగా ఎలాగ ఎవరిని తీనిస్తారు, లోపలికి కెమెరాలు ఎట్లాగా అలౌడు అని రకరకాల సందేహాలు వచ్చేస్తాయి నాకు. అంటే కమిటీ వారు, గుడి కమిటీ వారు తీసినవి బయటకు వస్తాయి కదా, అలాగేమో మరి. ఆ ప్రసాదాలు ఏంటో కూడా అసలు చెప్పటానికి పేర్లు ఏమో తెలీదు. శివయ్య తిను నాయన, కాశీ విశ్వనాథ నువ్వు తిని, అట్లాగే ఎవరికైతే లేదో తిండి వారికి తిండినియ్యి, బట్టలేని వారికి బట్టలు ఇప్పించు, కనీసమైన ఇల్లు లేని వారికి ఇల్లు ఉండేలాగా ఏదో ఒకటి నీడ ఉండేలాగాను ఇప్పించు. ఎంతోమంది ఎన్నో సేవలు చేస్తున్నారు, వాళ్ళ గురించి కూడా ఆలోచించుకోకుండాను వాళ్ళ ప్రాణాలకి తెగించి మరీ చేస్తున్నారు, అనాథ సంస్కారాలు చేస్తున్నారు ఎంతమందో బయట. ఇవన్నీ చూస్తుంటే గవర్నమెంట్ ఏమీ పట్టించుకోదా, ఎందుకు అట్లాగా ఊరుకుంటుంది గవర్నమెంటు, ఎన్నని చేస్తారు ఈ సంఘ సేవకులందరూను, ఎన్నాళ్ళని చేస్తారు సేవలు, ఎన్నేళ్ళు ఎక్కడి నుంచి వస్తుంది వాళ్ళకి డబ్బు అని రకరకాల సందేహాలు వస్తాయి నాకు. వాటికన్నిటికీ సమాధానం గవర్నమెంట్ చెప్పాలి కదా అనుకుంటాను.
కానీ ఎవరు ఏం చెప్పినా కూడా ఏం పట్టించుకోదమ్మా గవర్నమెంట్ అంటారు. అంటే మేము ఎక్కడైనా చారిటీలకి ఇచ్చినప్పుడు అడిగితే నేను ఇన్ని క్వశ్చన్స్ ఇట్లాగా మాట్లాడతారనమాట. ఏమో అంతా శివయ్య నీకే తెలియాలి, కాశీ విశ్వనాథ నీకే తెలియాలి, నీకే తెలియాలి, అందరినీ ఆదుకోవయ్యా తండ్రి ఆదుకో. ఇలాగే నువ్వు భుజించి లేని వారందరికీ కూడాను ఇప్పించు అందరితోనూ. ఓం నమ శివాయ. శ్రీ కాశీ విశ్వనాథ్ మహారాజ్ కీ జై, కాశీ అన్నపూర్ణ మాతా కీ జై, కాశీ విశ్వనాథ్ మహారాజ్ కీ జై, కాశీ విశాలాక్షి మాతా కీ జై, ఓం కాశీ గంగా మాతా కీ జై. కాశీ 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 గంగా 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 అని మూడు సార్లు అనుకోమని చెప్తున్నారు. తలుచుకుని మనం మనం వెళ్ళినప్పుడు చూస్తాం కదా, అవన్నీ అట్లాగా ఊహించుకుని మనసులోనూ కాశీ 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 గంగా గంగా గంగా. ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మాత్రే నమః. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అక్కడ అవన్నీ నాకు కనిపించేవి ఇప్పుడు చూస్తున్నాను. పతంగులు, అయ్యో పతంగులు కూడా పెట్టి చేస్తారా? అసలు ఎప్పుడు చూసినట్టే లేదు నాకు. అక్కడ అమెరికాలో కిరణ్ ఇంట్లో ఉండగా రోజు చూసేదాన్ని, లైవే మొత్తం ప్రతిరోజు చూసేదాన్ని. నేను ఇంకా ఏంటి రంగురంగుల పేపర్లు పెట్టారేంటి అనుకుంటున్నాను నేను. కైట్స్, పతంగులు, గాలిపటాలు.